Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో టూత్ పేస్ట్ అనేది ఖాళీ అయిపోయిన తర్వాత మనము ఈ ఖాళీ ట్యూబ్లను పడేస్తాం కదండి. అలా పడేయకుండా మనము ఇంట్లోనే వీటిని రకరకాలుగా ఎలా వాడుకోవచ్చు అనేది ఈ వీడియో ద్వారా మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, ఇలా ఖాళీ అయిపోయినటువంటి టూత్ పేస్ట్ ట్యూబ్ను ఒకదాన్ని తీసుకున్నానండి. తీసుకునేలాగా వీడియోలో చూపించిన విధంగా పై పార్ట్ని ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ట్యూబ్లో టూత్ పేస్ట్ ఉంటుంది కాబట్టి ఆ టూత్ పేస్ట్ ఇలాగా బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో ఇలా మనం మొత్తం అంతా కూడా ఇలా బౌల్లో వాటర్లో కలుపుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ట్యూబ్ని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం ఇది ఎందుకు వాడతామంటే, కిచెన్లో మనకి చాకులు ఉంటాయి కదండి. ఈ చాకుని మనం చాలా పదునుగా ఉన్న చాకుని కనుక మనము జర్నీస్లో ఏవైనా ఫ్రూట్స్ అలాంటివి కట్ చేసుకోవడానికి బ్యాగ్లో పెట్టుకుని తీసుకువెళ్ళినప్పుడు ఇది మనకి బ్యాగ్లోంచి బయటకు వచ్చి గుచ్చుకునే ప్రమాదం ఉంటుంది కదండి. అలా కాకుండా మనం కట్ చేసుకున్నటువంటి ఈ టూత్ పేస్ట్ ట్యూబ్ ఉంది కదండి, దాన్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా చాకుని లోపలికి పెట్టుకుని ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుని మనం బ్యాగ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, చాకు మనకి గుచ్చుకోకుండా ఉంటుందండి. హ్యాండ్ బ్యాగ్లో కూడా మనం ఈజీగా క్యారీ చేయడానికి వీలుగా కూడా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత రెండవ టిప్ ఏంటంటే, మనం కట్ చేసుకున్నటువంటి టూత్ పేస్ట్కి సంబంధించిన ట్యూబ్ ఉంది కదండి, ఆ ట్యూబ్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా పై పార్ట్ని ఇలాగా సగం వరకు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆ కార్నర్స్ అనేవి మనం గుచ్చుకోకుండా ఉండటానికి ఇలాగా నీట్గా ఉండటానికి కొంచెము ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏదైనా వేస్ట్ క్లాత్, మిగిలిపోయిన క్లాత్స్ అవి ఉంటాయి కదండి, ఆ క్లాత్ను ఒకదాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్లూ తోటి ఇలా అంటించేసుకోవాలండి. ఇలా అంటించుకుంటే మనకి ఇలా నీట్గా ఇలా ఒక పౌచ్ లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు పై భాగంలో మనకి ఓపెన్గా ఉంది కాబట్టి అక్కడ మనం ప్రెస్ చేసే బటన్స్ ఉంటాయి కదండి, ఆ బటన్స్ని ఇలా గ్లూ తోటి అంటించుకోవచ్చండి. ఇలా అంటించుకుంటే మనకి ఒక పౌచ్ లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం ఇందులో పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకు లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేస్తాం కదండి, అప్పుడు మనము ఫోర్కు స్పూన్ అలాంటివి పెడుతూ ఉంటాం కదండి. అలాంటివన్నీ కూడా ఇలా పౌచ్ లాగా రెడీ చేసుకుని మనం ఇందులో కనుక సర్ది పెట్టి ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఫోర్కు స్పూన్ అనేది గుచ్చుకోకుండా వాళ్ళకి బ్యాగ్లో ఈజీగా ఉంటుందండి. క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా మనం ఇలా రెడీ చేసుకున్నటువంటి పౌచ్ని ఇంకొక రకంగా కూడా వాడుకోవచ్చండి. మన ఇంట్లో ఏవైనా సరే ఇలాగా మెమరీ కార్డులు, పెన్ డ్రైవ్లు, ఇంకా చిన్న చిన్న సిమ్లు అలాంటివన్నీ ఉంటాయి కదండి. అలాంటివన్నీ కూడా అక్కడ ఇక్కడ పడేసినప్పుడు మనకి ఒక్కొక్కసారి కనపడక మనం మళ్ళీ వెతుకుతూ ఉంటాం కదండి. అలా వెతికే పని లేకుండా మనం ఇలా రెడీ చేసుకున్నటువంటి పౌచ్లో మనము కనుక పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే మనకు అవసరం లేనప్పుడు ఇవి బీరువాల్లో పెట్టుకుని కూడా మనము స్టోర్ చేసుకోవచ్చండి. వెతుక్కునే అవసరం లేకుండా మనం ఈజీగా ఎక్కడ తీసుకుని వాడుకోవచ్చండి. తర్వాత మనకి ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదండి, ఇయర్ ఫోన్స్ కూడా మనం బ్యాగ్లో అలాగే పెట్టినప్పుడు అవి కొంచెము చిక్కులు పడిపోయి మనకి వెతుక్కోవడానికి ఇబ్బంది అవుతుంది కదండి. అలా కాకుండా మనకి మనం తయారు చేసుకున్నటువంటి పౌచ్లో పెట్టుకుని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నట్లయితే మనకి అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. తర్వాత మనకి చిల్లర కావాల్సినప్పుడు కాయిన్స్ కూడా ఇందులో వేసుకుని మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి చిల్లర వెతుక్కునే అవకాశం కూడా ఉండదండి. టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇందాక మనం కట్ చేసిన టూత్ పేస్ట్ వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని మనం ఇలా చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి వాటర్ని మనం ఇలాగా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మనం ఇప్పుడు ఇలా వాడుకోవచ్చండి. మనకి మిక్సీ వేసినప్పుడు జార్లో ఉండే పిండి ఇంకా పప్పులు తర్వాత పచ్చళ్ళు అలాంటివన్నీ కూడా ఒక్కొక్కసారి మనకి మిక్సీ మీద పడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ వాటర్తో కనుక మనం మిక్సీని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి మిక్సీ అనేది చాలా నీట్గా కూడా క్లీన్ అవుతుందండి. తర్వాత జిడ్డు కూడా లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత అలాగే మనం గ్రైండర్ని కూడా ఇదే వాటర్తో క్లీన్ చేసుకోవచ్చండి. దాని మీద ఉండేటటువంటి డస్ట్ ఇంకా జిడ్డు అలాంటివన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ టూత్ పేస్ట్ వాటర్తో మనము ఇలా వాష్ బేసిన్ని, సింకుల్ని అలాగా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అవుతాయి. వాష్ బేసిన్ కూడా చాలా జిడ్డు మురికి అలాంటిది ఏది లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుందండి. వంటగదిలో మనకి వాడే సింక్ కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనకి ఇలా డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు ఉంటాయి కదండి, ఆ అద్దాలు కూడా మనం ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. వాటి మీద ఉండేటటువంటి జిడ్డు మరకలు ఇంకా అలాంటివన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. తర్వాత మనకి డ్రెస్సింగ్ టేబుల్ మీద మనకి జిడ్డు మరకలు, తర్వాత ఏవైనా ఆయిల్ మరకలు అవి పడుతూ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా మనం ఈ వాటర్ కనుక స్ప్రింకిల్ చేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత మనం రోజువారీ వాడే అద్దాలు ఉంటాయి కదండి, చిన్న చిన్న అద్దాలు, ఆ అద్దాల మీద కూడా ఇలా మనం ఒక నాలుగు చుక్కలు కనుక స్ప్రే చేసుకుని ఇలా క్లీన్ చేసామనుకోండి, దాని మీద ఉండేటటువంటి డస్ట్ ఇంకా ఆయిల్ మరకలు అలాంటివన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. అద్దాలు అనేవి చాలా నీట్గా క్లీన్గా ఉండి మనకి అనేవి బాగా మెరుస్తూ ఉంటాయండి. తర్వాత మనకి ఇలా మనం వంట అంతా అయిన తర్వాత స్టవ్ అనేది క్లీన్ చేస్తాం కదండి. ఇలా క్లీన్ చేసేటప్పుడు ఇలా ఈ టూత్ పేస్ట్ వాటర్తో కనుక మనం క్లీన్ చేస్తే స్టవ్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. స్టవ్ మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా అలాంటిదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత మనకి గ్లాస్ డోర్స్ అనేవి కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. మనకి విండోస్కి ఉండేటటువంటి గ్లాస్ అంతా కూడా ఇలాగా ఈ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మనకి చాలా బాగా క్లీన్ అయిపోతాయండి. దుమ్ము అనేది కూడా చాలా నీట్గా పోతుందండి. మనము కట్ చేసుకున్నటువంటి టూత్ పేస్ట్ ముందు భాగం ఉంది కదండి, ఆ ముందు భాగాన్ని కూడా పడేయకుండా మనం ఇలా ట్రై చేయొచ్చండి. మనం ఒక్కొక్కసారి ఇలాంటి ట్యాప్లు అనేవి వదిలినప్పుడు మనకి ఒక్కొక్కసారి ఫోర్స్గా వాటర్ అనేది పడిపోయి మనకి బట్టలు అవి తడిసిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనం కట్ చేసుకున్నటువంటి టూత్ పేస్ట్ ముందు భాగాన్ని ఇలా థ్రెడ్తో కనుక ట్యాప్ కట్టుకున్నట్లయితే మనకి తర్వాత ట్యాప్ను వదిలామనుకోండి, ట్యాప్ వాటర్ అనేది మనకి సరిపడా వస్తుందండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఇలా పనికిరావని పడేసే వాటితో ఇలా మనం రకరకాలుగా ట్రై చేయొచ్చండి. Thanks for watching this video.